ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి జూలై ఇరవై ఏడు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు చాలా బాగుండబోతుంది. అలాగే ఈ రోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు పొందుతారు. ముఖ్యంగా మీ ఇంటికి వచ్చే అతిథులతో ఆనందంగా గడపడానికి బ్రహ్మాండమైన రోజు ఇది. మీ బంధువులతో కలిసి చక్కని ప్లాన్ వేస్తారు మరియు ఎక్కడికైనా మంచి ప్రదేశాన్ని సందర్శించే అవకాశం ఉంది. అలాగే ప్రేమలో విజయం సాధించడానికి ఎవరో ఒకరి సహాయం తీసుకొని మీ ప్రేమని వ్యక్తం చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ రోజు మీ బలాలు, భవిష్యత్తు ప్రణాళికలు చేసుకోవడానికి ఇది మంచి సమయం. అలాగే మీ జీవిత భాగస్వామి తాలూకు వెచ్చదనాన్ని మీరు ఈ రోజు అనుభవిస్తారు. చాలా కాలం తర్వాత మీరు ఈ రోజు తనివి తీరా నిద్రపోతారు. దాని తర్వాత మీరు చాలా ప్రశాంతంగా కనిపిస్తారు, ఉత్తేజంగా ఉంటారు. ముఖ్యంగా మీ భయాన్ని నివారించుకోవడానికి ఇది కీలకమైన సమయం. అది శారీరక శక్తిని తగ్గించడమే కాదు, ఆయుర్దాయాన్ని కూడా హరించి వేస్తుందని మీరు గుర్తించాలి. ఆరోగ్యపరంగా చాలా అధికంగా శ్రద్ధ పెట్టాలి మరియు ఏదైనా అనారోగ్య సమస్య వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.